రే బాకీ, లైఫ్లో కిక్కే లేకుండా పోయిందిరా. రే రే ఎక్కడికి వెళ్తున్నావురా?
నీకోసమేనా కేఫ్ స్ట్రాంగ్ బీర్ పట్టుకొద్దామని.
ఇప్పుడు అదెందుకు?
కిక్ కావాలన్నావు?
తాగితే వచ్చే కిక్ కాదురా, చూస్తే వచ్చే కిక్ కావాలి.
దేన్ని చూస్తే వస్తుందిరా కిక్కు?
ఒక మంచి అందమైన అమ్మాయిని లవ్ చేయాలిరా.
అబ్బా, దానికి నన్నేం చేయమంటావురా?
నువ్వేం చేయొద్దు, కానీ మన కాలేజీలో కొత్తగా జాయిన్ అయిన అందమైన అమ్మాయిల లిస్టు దొరికితే చాలు. ఎవరిని అడుగుదాం?
అరే వాణ్ణి వీణ్ణి అడగడం ఎందుకురా, లెక్చరర్ని అడిగితే పోలా?
బాగోదేమోరా.
అరే లెక్చరర్ అన్నాక స్టూడెంట్స్కి అన్నీ చెప్పాలి, ఇవి కూడా పాఠాలే.
సరే పద. Good morning sir.
Good morning sir.
Good morning. Any doubts?
అవును సార్,
సార్
మన కాలేజీలో కొత్తగా జాయిన్ అయిన అమ్మాయిల్లో ఎవరు బాగుంటారు సార్?
చీ వెదవలారా, యూత్ అప్డేట్ అయ్యారని తెలుసు కానీ లెక్చరర్నే ఏ అమ్మాయి బాగుంది అని అడిగి అంత అప్డేట్ అయ్యారని తెలియదురా. తప్పకుండే
సార్
సార్ చెప్పకుండా వెళ్ళిపోతున్నారేంటి?
చెప్పు తెగిపోద్దు వెదవలారా. లెక్చరర్ అంటే కామెడీగా ఉందా మీకు? ఇంకొక మాట మాట్లాడారంటే ఈ కాలేజీలోనే కాదు ఏ కాలేజీలోనే చదవనివ్వకుండా చేస్తా. ఈడియట్స్.
ఏం చెప్పకపోతే మనం తెలుసుకోలేమా ఏంటి? ఏదో వాడి కూతురు కోసం అడిగినట్టు అలా సీరియస్ అవుతాడేంట్రా? రే ఆ ఫిగర్ నాదిరా.
లేదు మామ, ఆ ఫిగర్ నాది.
ఆ ఫిగర్ మాత్రం నాదిరా.
లేదు మామ, ఆ ఫిగర్ నాది.
ఈ విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఆ ఫిగర్ నాది.
లేదు మామ, ఈ విషయంలో నీకు అన్యాయం చేస్తున్నాను, ఆ ఫిగర్ నాదే.
సరే పనిచేద్దాం, హెడ్ అండ్ టేల్ వేద్దాం. హెడ్ పడితే నీది, టేల్ పడితే నాది.
Right, okay.
okay
ఏయ్, ఏమైంది?
రే రే కాళ్ళ కింద భూమి కదులుతున్నట్టుందిరా. భూకంపం ఏమైనా వస్తుందా?
అవునరా, నాకు కూడా అలాగే ఉంది.
రే నేను ఫిక్స్. నా గర్ల్ ఫ్రెండ్ అదే, నేను ఫిక్స్.
వాష్రూమ్ ఎక్కడా?
రైట్ సైడ్ ఉంది.
Thank you.
I'm Veda. What's your name?
Asiya.
Nice name. New జాయినింగా?
Yes.
నేను కూడా న్యూ జాయినింగే.
ఓకే.
నేను కూడా న్యూ జాయినింగే. నాకిక్కడ ఎవ్వరూ తెలీదు. సో నువ్వు నాకు ఫ్రెండ్గా ఉంటావా?
ఓకే.
One two
One two five. రేయ్ అర్థమైపోయిందిరా, కాయిన్ పాప నాది, ఆ పక్క పాప నీది. ఓకే
ఓకే ఓకే.
చలో పద.
ఏంటి సార్ అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు?
ఈ మర్డర్లన్నీ ఎవరు చేస్తున్నారో అర్థం కావట్లేదయ్యా. ఫస్ట్ మర్డర్కి అట్లీస్ట్ ఓ మొబైల్ అనేది దొరికింది, తర్వాత మర్డర్కి ఒక్క క్లూ కూడా దొరకలేదు. అసలు వీళ్ళందరినీ ఎలా పట్టుకోవాలంటావు?
వెనకటికి మీలాంటోడే ఐఏఎస్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళి ఒక స్లిప్ దొరికినా చాలు పాస్ అయ్యేవాడిని అన్నాడట.
సెట్ అయ్యరా
లేకపోతే ఏంటి సార్, హంతకుడు క్లూ వదిలేసి ఉండుంటూ మీకన్నా ముందు నేనే పట్టేసేవాడిని.
ఆ పెద్ద పోటుగాడు మరి.
Sorry sir.
అబ్బాబ్బాబ్బా, ఏంటయ్యా గోలా?
మీడియా వాళ్ళు సార్, పిలిపించమంటారా పంపించమంటారా?
ఏ వద్దు, ఈ న్యూస్ ఛానల్ వాళ్ళతో చాలా న్యూసెన్స్ అయిపోయింది. మనకంటే ముందు స్పాట్కి వెళ్ళిపోయి హడావుడి చేస్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి అంత కూడా దొరకలేదా అని గొడవ చేస్తారు. అసలు మామూలు న్యూసెన్స్ కదయ్యా, టార్చర్ పెట్టి పాడుతున్నారు.
ఊరుకోండి సార్. మీకు విషయం తెలుసా, ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న న్యూస్ ఛానల్స్ కంటే మన తెలుగులో ఉన్న న్యూస్ ఛానల్సే చాలా ఎక్కువ సార్. వాళ్ళు కూడా బ్రతకాలి కదా సార్. పని చేయకపోతే జీతాలు ఎవరిస్తారు చెప్పండి? ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారా? పొరపాటున ఒక పంది బూడిదలో పడింది అనుకోండి, పాన్స్ పౌడర్ రాసుకున్న పంది అని ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తుంది sir.
కరెక్టయ్యా.
That is media sir.
ఆ సర్లే కానీ వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి పంపించేసి.
Yes sir.
ఇదిగో ఆ చనిపోయిన అమ్మాయి పేరెంట్స్ని పిలిపించు.
Okay sir.
Hi.
Hey hi.
క్లాస్కా?
అవును, నువ్వు రావట్లేదా?
ఇంట్రెస్ట్ లేదు. ఈరోజు కాలేజ్ డుమ్మా కొట్టి మూవీకి వెళ్దామా?
సారీ, ఈరోజు ల్యాబ్ ఉంది. నాకు థియరీ కంటే ప్రాక్టికల్స్ చేయడం ఇష్టం. సో నువ్వు వస్తున్నావా?
ఏంట్రా అమ్మాయిలు పడట్లేదు?
మనకేం తక్కువరా, అమ్మాయిలు పడతారులే.
ఇది నా బండేరా?
రేయ్, నీ బండి నువ్వు చూసుకున్నప్పుడు నా బండి నేను చూసుకుంటా. బాయ్.
హాయ్.
నిన్నెక్కడో చూశానబ్బా ఇంతకు ముందు.
ఏదైనా సినిమా హాల్లో చూసావా?
నీ ఫేస్కి అంత సీన్ లేదు, ఎక్కడో చూశాను. ఆ, నువ్వు రొమాన్స్ బాగా చేస్తావో ఎక్కడ పడితే అక్కడ.
ఏయ్ ఆ రోజు నీ వల్లే కదా డిస్టర్బ్ అయ్యాను.
రోడ్ల మీద రొమాన్స్ చేస్తే అలాగే డిస్టర్బ్ చేస్తారు. రొమాన్స్ చేయాలనుకుంటే నాలుగు గోడల మధ్య చేసుకోవాలి.
ఆపోయే బాబు, నీ స్పీడ్ తట్టుకోవడం నా వల్ల కాదు.
హాయ్.
హాయ్.
మీరు సినిమాలో యాక్ట్ చేస్తారు కదూ?
మీరెవరు?
నేను బాకీ, ఈ కాలేజీలో చదువుతున్న నీ సీనియర్ని.
బాకీ అంటే?
<laughs> బాకీ అంటే బాచర్ల కిష్టప్ప. అందరూ ముద్దుగా నన్ను బాకీ అని పిలుస్తుంటారు.
వెళ్ళి పని చూసుకో.
Hey Veda, I love you.
అరే ఛీ!
ఛీ, నాకు వేద కావాలి, నాకు వేద కావాలి, నాకు వేద కావాలి.
ఏంటిది? ఎవరు చేశారు?
ఆసియా, ఏమైంది? స్కూటీ ఏంటి ఎలా ఉంది?
అదే అర్థం కావడం లేదు. కొత్త స్కూటీ మొత్తం పాడు చేశారు. ఇప్పుడు నేను హాస్టల్కి ఎలా వెళ్ళాలి?
నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా. స్కూటీ సంగతి రేపు చూద్దాం. నిన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాను, పదా.
ఓకే.
పదా. చెప్పాగా నేను చూసుకుంటానని. సో హ్యాపీగా ఉండు. రేపు కాలేజ్లో కలుద్దాం.
Thank you Veda.
No formalities, okay? Smile.
Okay, bye.
Good bye. ఏమైంది?
అదే అర్థం కావట్లేదు, సడన్గా ఆగిపోయింది.
ఇంకొంచెం ట్రై చేయకపోయావా?
చాలా ట్రై చేశాను, వర్కౌట్ అవ్వట్లేదు. మీరేదైనా హెల్ప్ చేస్తే.
వాట్?
అదేనండి, మీరు లిఫ్ట్ ఇస్తే నేను మెకానిక్ని పట్టుకొస్తా, పని అయిపోతుంది అని చెప్తున్నాను.
సారీ, నాకు అర్జెంటుగా పనుంది. నువ్వు బైక్ పక్కకు తీస్తే నేను వెళ్తాను.
ఒకరికొకరు చేసుకోకపోతే ఎలా అండి?
ఏంటి?
హెల్ప్ అండి, హెల్ప్.
సారీ.
మీరు లిఫ్ట్ ఇస్తే బైక్ పక్కకు తీస్తా, లేదంటే బైక్ నేను అడ్డంగా ఉంటాం.
ఓ సరే, బైక్ పక్కన పెట్టి వచ్చి ఎక్కు.
రోడ్డు మీద బాగోదేమో అండి.
What do you mean? నేను చెప్పింది కార్.
ఓహో కారా? One minute one minute. ఎందుకు వేదా అంత సీరియస్గా ఉంటావు? చూడు, మన ఇద్దరిది ఒకే ఏజ్, ఒకే కాలేజ్. అలాంటప్పుడు మన ఇద్దరం కలిసి ఉంటే తప్పేంటి అంట.
ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? ఇద్దరం కలిసి ఉండటం ఏంటి?
అది ఇద్దరం కారులో కలిసి వెళ్తే తప్పేంటి అని. <laughs> నీకు విషయం చెప్పనా? ఇంతవరకు నీలాంటి అందమైన అమ్మాయిని ఎక్కడా చూడలేదు తెలుసా? నీ కళ్ళు, నీ ముక్కు, నీ పెదాలు, నీ మెడ, నీ తో, అదే నీ చేతులు అందంగా ఉన్నాయి అంటున్నాను.
హా.